కర్ణాటకలోని ఆ గుడిలో చెప్పుల దండను సమర్పించే వింత ఆచారం ఉందని మీకు తెలుసా? కర్ణాటకలోని లక్కమ్మదేవి ఆలయంలో చెప్పుల దండను సమర్పిస్తారు. అవునండి, ఇది నిజమే. సాధారణంగా మనలో గుడికి వెళ్ళేవారంతా పూలు, అగరబత్తీలు, పండ్లు, కొబ్బరికాయలు, ప్రసాదం వంటి వాటిని తీసుకెళ్తూ ఉంటాం. ఇక గ్రామ దేవతలకు అయితే బలి వంటివి కూడా ఇస్తూ ఉంటారు. ఇలాంటి సాంప్రదాయాల గురించి మనందరికీ తెలిసిందే. వీటన్నింటి సంగతి పక్కన పెడితే దేవాలయాలకు వెళ్ళేవారంతా తమ పాదరక్షలను గుడి బయట ఏ చెప్పుల స్టాండ్లోనూ ఏదైనా ఒక మూలకి వదిలి వెళ్తుంటాం. ఎందుకంటే వాటిని ఆలయంలోకి తీసుకెళ్లడాన్ని అపవిత్రంగా భావిస్తాం. అయితే కర్ణాటక రాష్ట్రంలోని ఒక ఆలయంలో మాత్రం గుడిలోకి చెప్పుల దండలను తీసుకెళ్తారు. వినడానికి వింతగా ఉన్నా ఇది వాస్తవమే. ఈ ఆలయంలోకి వెళ్ళే భక్తులు తమ కోరికలన్నీ నెరవేరాలని ఈ సాంప్రదాయాన్ని పాటిస్తారట. ఈ సందర్భంగా ఈ వింత ఆచారం వెనుక ఉన్న కారణాలేంటి, ఈ ఆలయం ఎక్కడ ఉంది అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందామా? కర్ణాటక రాష్ట్రంలోని కలబురిగి జిల్లాలో అలంద్ తాలూకాలోని గోలబీ గ్రామంలో లక్కమ్మవారి ఆలయం ఉంది. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం దీపావళి ముగిసిన ఐదు రోజులకు అంటే పంచమి రోజున, అలాగే కార్తీక పౌర్ణమి వేళ రెండు రోజుల పాటు జాతర నిర్వహిస్తారు. ఈ సమయంలోనే కొత్త పాదరక్షకులను కట్టే సాంప్రదాయం ఉంది. ఈ గుడి ముందు చెప్పులు కట్టడమే ఈ జాతర ప్రత్యేకత. ప్రతి ఏటా జాతర సమయంలో ఈ గుడికి వచ్చే భక్తులందరూ తమ కోరికలు నెరవేరాలని గుడి ముందు పాదరక్షకులను కట్టేవారు. ఒకప్పుడు ఈ ఆలయంలో ఎద్దులను బలి ఇచ్చే సాంప్రదాయం ఉండేదని స్థానికులు చెబుతారు. అయితే ఇది ప్రభుత్వం చట్టవిరుద్ధమని చెప్పి పూర్తిగా రద్దు చేసింది. ఈ సమయంలో అమ్మవారికి కోపం వచ్చిందని, అప్పుడు లక్కమ్మదేవిని శాంతపరిచేందుకు ఓ మహర్షి తపస్సు చేశాడు. ఆ తర్వాత తన బలికి బదులుగా చెప్పులను సమర్పించాడు. దీంతో అమ్మవారి కోపం తగ్గిందని, అప్పటి నుంచి ఈ గుడిలో చెప్పులు సమర్పించే సంప్రదాయం ప్రారంభమైందని చాలామంది నమ్ముతారు. కర్ణాటకలోని ఈ ఆలయం చాలా పురాతనమైనది. తమ కోరికలు నెరవేరిన వారు ఆలయం వెలుపల ఉన్న చెట్టుకు చెప్పులను వేలాడదీస్తారు. అలాగే శాకాహారం, మాంసాహారం రెండింటిని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇలా లక్కమ్మదేవికి చెప్పులు సమర్పించడం వలన దుష్టశక్తులన్నీ తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, పాదాలు మోకాళ్ళ నొప్పితో బాధపడే వారికి కూడా పూర్తిగా నయమవుతుందని చాలామంది విశ్వాసం. అయితే ఈ అమ్మవారు ఇతరుల హానిని కోరుకునే వారిని, అలా ఆలోచించే వారిని అస్సలు క్షమించదని స్థానికులు చెబుతారు. ఈ దేవాలయానికి కర్ణాటక, మహారాష్ట్రల నుంచి వేలాది మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటారు. హిందూ ధర్మాన్ని సపోర్ట్ చేసిన వారందరూ ఒక లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఈ విషయం గురించి మొదటిసారి విని ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.